అందరికీ నమస్కారం. ఈరోజు మీనరాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మనశ్శాంతి లేకపోతే వాదనలు గొడవలు ఎక్కువ అవుతాయి. ఈ రాశి వారికి దైవభక్తి పెరుగుతుంది. పుణ్యఫలాలు అన్ని రంగాల్లోనూ మీకు సౌఫల్యాన్ని ఇవ్వగలవు. ఈ రాశి వారి ఆర్థిక లావాదేవీలు ఒక కొలిక్కి వస్తాయి. బలహీనతలతో జీవించడం తక్కువ స్థాయిలో ఉన్నట్లు భావించవచ్చు. ఈ రాశి వారు ముఖ్యమైన పనులు చేసేటప్పుడు రాహుకాలం చూసిన తర్వాతే ముందడుగు వేయడం మంచిది. కొంతమంది ఇతరుల మాటలు మనకు కోపం కలిగించవచ్చు. భార్య భర్తతో నమ్మకం లేకపోవడం వల్ల మీ సంబంధం కష్టంగా ఉంటుంది. ఈ రోజు ఈ రాశి వారు గొడవలకు దూరంగా ఉండాలి. ఈ రోజు ఒక స్త్రీకి సంబంధించిన నిర్ణయాలు అనేక మంది వ్యక్తుల జీవితాలపై ప్రభావం చూపుతాయి. ఆమె చెప్పే మాటలు లేదా పనులు సామాజిక సమాజంలో అనర్థాలను కలిగిస్తాయి. ఆమె మాటలు చర్యలు కుటుంబంలో అసమ్మతిని సృష్టిస్తాయి. ఈ రాశి వారు ధైర్యంగా ఉండడం వల్ల నాయకత్వ లక్షణాలు పెంపొందిస్తాయి. చిన్ననాటి మిత్రుల నుండి ఆహ్వానాలు అందుతాయి. కుటుంబ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. ఈ రోజు మీరు మీ జీవితంలో కొత్త శిఖరాలను అధిరోహిస్తారు. మీ వ్యక్తిగత జీవితం వివాహ నిర్ణయంతో కీలక మలుపు తీసుకుంటుంది. ఈ రోజు రహదారి మీద ప్రమాదాలు లేదా ప్రమాదకరమైన సంఘటనలు జరగవచ్చు. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి భవిష్యత్తులో ధనానికి సంబంధించిన దారులు తెరుచుకుంటాయి. ఈ రోజు మీ స్నేహితులు మీకు సహాయం చేయవచ్చు. మీరు మీ భాగస్వామి నుండి అనవసరమైన అంచనాలను పెంచవద్దు. ఈ రాశి వారు పూజలు చేయడం వల్ల జీవితంలో కోపం, నిరాశ, ఆందోళన తగ్గిపోతాయి. ఈ రాశి వారు ఈ రోజు ముఖ్యంగా ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ముఖ్యమైన వస్తువులు కొన్ని మిస్ కావచ్చు. కావున జాగ్రత్తగా ఉండండి. మీ విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి. అవసరమైన వస్తువుల కొనుగోలుకు ఖర్చు జీవన నాణ్యతను మెరుగుపరుస్తుంది. ఈ రోజు మీ పిల్లలతో విహారయాత్రకు వెళ్ళవచ్చు. ఈ రాశి వారు చదువును నిర్లక్ష్యం చేసి ఆటల్లో మునిగిపోతారు. ఈ రాశి వారు సోదరులతో వైరం ఏర్పడకుండా మెలగాలి. మీ కర్మ బలవంతంగా ఉంటే మీరు ఎదుర్కొంటున్న ప్రతి సవాల్ను విజయవంతంగా అధిగమిస్తారు. మీరు చేసిన మంచి కర్మలు సమయం ద్వారా మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ రోజు నిరుద్యోగులకు మంచి ఉద్యోగాలు లభిస్తాయి. కుటుంబ అవసరాలు చిన్నవైనా వాటిని తప్పకుండా తీర్చాలి. కుటుంబ బాధ్యతలను తిరస్కరించడం అశాంతిని కలిగిస్తుంది. అత్తమామల సహకారం కుటుంబంలో సామరస్యాన్ని పెంచుతుంది. ఇతరుల పనుల జోక్యం వల్ల మీ అభిప్రాయాలను ఎవరు గౌరవించకపోవచ్చు. ఆందోళన లేకుండా మీ నిర్ణయాలు మరింత సహజంగా సానుకూలంగా ఉంటాయి. ఈ రాశి వారి అతి సహనం ప్రమాదాలను కలిగిస్తుంది. ఈ రాశి వారి దూర ప్రయాణాలు ఆకస్మికంగా వాయిదా పడతాయి. తొందరపాటు వల్ల మీరు చేసే పనులు చెడిపోయే అవకాశాలు ఉన్నాయి. కావున జాగ్రత్తగా ముందడుగు వేయండి. ఈ రాశి వారు ఈ రోజు మీ పని మీరు చూసుకోవడం చాలా మంచిది. మీరు ఒకరి మంచికి వెళ్ళినా కానీ అది మీకు చెడుగానే రావడం జరుగుతుంది. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీ పని మీరు చూసుకోవడం చాలా మంచిది. ఒకరికి ఉచిత సలహాలు ఇవ్వడం మంచిది కాదు. మీరు మంచికి సలహా ఇచ్చినా కానీ అది మీకు చెడుగానే రావడం జరుగుతుంది. కావున మీ పని మీరు చూసుకోవడం చాలా మంచిది. మీ శత్రువులు మిమ్మల్ని అన్ని రకాలుగా నష్టపరచడానికి ప్రయత్నిస్తున్నారు. కావున జాగ్రత్తగా ఉండండి. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం దెబ్బతిన్నప్పుడు కుటుంబం మొత్తం ఇబ్బందులు ఎదుర్కొంటుంది. వారి ఆరోగ్య సమస్యలు పరిష్కరించడానికి కుటుంబ సభ్యులు ఏకం అవ్వాలి. మీరు మీ మార్గాన్ని తప్పుగా తీసుకోవడం వల్ల మీరు ఎంతో నష్టపోతారు. అపరాధం మీ మనసు ప్రశాంతతను పోగొడుతుంది. నిజం తెలియకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. ఈ రాశి వారికి భవిష్యత్తులో ఆలోచనలో అస్పష్టత ఉంటుంది. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి ఏడు, అదృష్ట రంగు వచ్చేసి గులాబీ రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.